మొత్తానికి రెడీ అయింది వేడి వేడి బిర్యానీ మటన్ గ్రేవీ కర్రీ. బాగా ముక్కు ఉడికించారు కదా, కుక్కర్లో ఉడకబెట్టుకున్నా. చాలా డిఫరెంట్. మనము మామూలు ఈ పేస్ట్ వల్ల ఏంటంటే మంచి టేస్ట్ ఇస్తుంది కర్రీ అయితే. హాయ్ అండి, welcome back to our channel. అందరికి హ్యాపీ సండే. ఈరోజు సండే రోజు మార్నింగ్ లాగా అనమాట. అందరు ఎట్లూరు మస్తు మంచిగా. మేమైతే చాయ్ కూడా తాగేసినాం, వంట స్టార్ట్ చేసిన. బాగా షాప్కి పోయేలోపు స్పీడ్ స్పీడ్ చేద్దామంటే ఎంత స్పీడ్ చేద్దామన్నా అది లేట్ అయితేనే ఉంటుంది. ఎందుకు ఒక్కోసారి ఏమో తొందర అయితే ఒక్కోసారి లేట్ అవుతుంది. అయితే సండే అని చెప్పిన కదా, సండే రోజు అందరూ మటన్లు చికెన్లు ఖచ్చితంగా ముక్కలేనే ముద్ద దిగదు అన్నట్టు కంపల్సరీ నాన్ వెజ్ ఎంత లేదన్నా లాస్ట్కి వస్తే ఎగ్ అయినా తెచ్చుకుంటారు. ఈ రోజు మా ఇంట్లో ఏంటంటే మటన్ తెచ్చిండు. శ్రద్ధనేమో చికెన్ తెమ్మన్నా కానీ చికెన్ తెలియదు, చికెన్ అంత మళ్ళీ బాగా వేడవుతుంది అని చెప్పి. మళ్ళీ ఇంకోటి చాలా రోజులు అయ్యి మేము మా చికెన్ తెచ్చుకోక, అయినా సరే ఎందుకంటే నేను మన దావతులు పెళ్ళిళ్ళు అనుకుంటా అటు ఇటు తిరిగినాము. ఇంచుమించు ఒక ట్వంటీ డేస్ అవుతుంది మనం తెచ్చుకోక ఇంట్లోకి. ట్వంటీ డేస్ అవుతుంది. ట్వంటీ డేస్కు మళ్ళీ ఇలా తెచ్చుకున్నాము మటన్. ఇంతకుముందు కూడా మటన్ తెచ్చుకున్నాము లాస్ట్ అప్పుడు, మళ్ళీ ఈ రోజు కూడా మటన్ తెచ్చుకున్నాము. మటన్ కొంచెం థిక్ గ్రేవీతోని ఎట్లా ఉండాలని వీడియో చేద్దామని చేస్తున్నాను అనమాట. మంచి టేస్టీగా సూపర్గా, అంటే మన పల్లెటూళ్ళల్లో ఎట్లా వండుకుంటారు అట్లా మామూలుగా. కడాయి పెట్టుకున్నా ఫస్ట్ అయితే ఇలానే ఫ్రై చేసి అన్ని ఇలానే వేస్తే ఇక అన్నం కూడా ఇలానే వండుతుంది ఈరోజు, కూర మటన్ అన్నీ. నూనె కొంచెం పోసుకుంటున్నా ఫస్ట్, చాలు. అల్లం ఇప్పుడే దంచుకున్నా ఫ్రెష్ ఇది. రెండు చిన్న టమాటాలు పోసుకున్నా, అంటే మీడియం సైజు. ఒక రెండు మూడు చిన్న చిన్నవి ఉల్లిగడ్డలు పోసుకున్నా. ఇదేమో పోసుకేసుకున్నాకు, ఇవేమో గోలిస్తాకు. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేస్తేగా ఆయిల్ కొంచెం వేడైంది. వాయిస్ గట్టి వస్తుందో లేదో, ఒక్కోసారి వస్తుంది ఒక్కోసారి వస్తలేదు. ఉల్లిగడ్డలు అయితే కొంచెం గోలే కదా, టమాటాలు వేసుకున్నాం. ఉప్పు వేస్తే కొంచెము ఒక హాఫ్ స్పూన్ వేద్దాం. టమాటాలు తొందరగా మగ్గుతాయని లేట్ అయింది అన్న కదా.
ఇంతకుముందు వీడియోలలో చూపించిన మటన్ కర్రీ కానీ ఈరోజు కొంచెం వెరైటీ చేస్తున్నా. నేను మామూలుగా ఎప్పుడైనా పోసులు వేస్తాయి ఇవన్నీ. ఈరోజు ఏమంటే కొంచెం గ్రేవీ, థిక్ గ్రేవీ కోసము ఫస్ట్ గోలిచ్చి ఇవి మిక్సీ పట్టి తర్వాత మళ్ళీ పోపు చేసి వేద్దాం అనుకున్నా. కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. అంటే మామూలుగా ఉండేదానికంటే ఇట్లా ఉండడము చూద్దాం ఎట్లుంటుందని. మా చిన్నోడు బాబున ఇద్దరు ఆడుతారు.
అనరా అనరా
బావ డాడీ డాడీ అని పిలిపించుకోవాలి చాలా ఇష్టము, కానీ మావాడు మమ్మీ మమ్మీ అంటాడు అంతే.
అనరా డాడీ అనరా
ఇట్లా అంటే డాడీ అండి అన్న మావాడు చీకటి అటు పోయిండు. హనుమాన్ డాడీ హనుమాన్
డాడీ అనరా
అమీర్ హాయ్ చెప్పు హాయ్. మా చిన్న రెండు పిల్లకాయలు వేస్తున్నా మంచిగా ఇక జర వస్తువులు ఇంటికి
డాడీ అను అను బే.
అని పట్టీలతో ఆడుతుండు ఆడైతే. ఇప్పుడు కూర అయితే మాడిపోవాలి, ఫ్రై అవుతుంది. మమ్మీ డాడీ అను. కొంతమంది టమాటాలు మటన్లు వేయరు, కానీ మంచిగా ఉంటుంది, వేసినా బాగా బాగానే ఉంటుంది. కొంతమంది రెగ్యులర్గా వేస్తారు కంపల్సరీ. కొంతమంది ఏమో మొత్తానికే వేయకుండా ఉల్లిగడ్డలు వేసి వండుతారు. ఇవి వేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్, కొంచెం వెరైటీ టేస్ట్ ఇస్తుంది. బా ఏంటిది టమాటాలు వేస్తే, ఎందుకంటే నేను ఇంతకుముందు వీడియోలలో టమాటాలు వేస్తే అక్క టమాటాలు వేయొద్దని పెట్టినమాట.
అయిపోయినా
వేస్తే కూడా బాగానే ఉంటుంది. ఒకసారి వేసి చూడుర్రి. ఒక రెండు టమాటాలు పులుపు పుల్ల పుల్ల ఉంటుందని అనుకునేరు.
ఎట్లా ఇస్తాం మరి ఎట్లా?
పుల్ల పుల్ల ఉండొద్దంటే ఏంటంటే కోసినాక మనం అట్లా కొంచెం పిండాలి, పిండి తెలకలి రసం పోతుంది కదా టమాటా రసము, అది పులుపునిస్తుంది. ఆ రసం పోతే ఏంటంటే పులుపునియ్యది, గ్రేవీ అనేది చిక్కు వస్తుంది. అందుకే నేను టమాటా అయితే కంపల్సరీ వేస్తా అట్లా. ఇవైతే గోలే మంచిగా. ఇవి కొంచెం చల్లారాలి ఇవి. చల్లారదాకన్నా లేదు బాగా వేడవుతుంది మిక్సీలో వేస్తానికి. ఒక బౌల్ వేస్తా. ఇందులో మళ్ళీ నూనె పోస్తున్నా. నూనె ఉల్లిగడ్డలు వేసినాక నాలుగు నాలుగు లవంగాలు, ఒకటి ఇలాచి, కొంచెం సాజీరా, చెక్క. ఈ మంట ఒక సైడ్ పెద్దగా వస్తుంది, అందుకే ఇటు కొంచెం బ్లాక్ బ్లాక్ అవుతుంది. ఇంకోటి మంట వస్తుంది. మరి అల్లిగడ్డ పేస్ట్ నేనైతే డైరెక్ట్ పసుపు వేస్తున్నా. అది కొత్తిమీర ఇటు ఉంటే కొత్తిమీర వేసుకోండి, కొత్తిమీర పుదీనా అవన్నీ. మా శ్రద్ధ వేస్తానికి పోయింది, ఇంక రాలేదు, అందుకే ఇది లాస్ట్కి వేస్తా అని చెప్పి ఇప్పుడు తీసేస్తున్నా. ఇది హాఫ్ కేజీ మటన్.
ఇక కొంచెం మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా గోలేదాకా మూత పెట్టుకుంటా. మూత పెట్టేసి తక్కువ. ఇటైతే కూర మగ్గుతుంది కదా. ఇప్పుడు అప్పలోపు ఏం చేసుకోవాలంటే ఇది మనం వేయించుకున్నాం కదా, మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో ఏమి యాడ్ చేస్తా అంటే కాజు వేస్తున్నా ఒక ఆరేడు. దీనివల్ల టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, కూర గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది. ఇంకో రెండు కూడా వేస్తావు. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఒకవేళ గోలించుకున్నప్పుడు అంటే మనం ఇవి ఉల్లిగడ్డ ఇట్లా గోలించుకున్నాం కదా అప్పుడు వేసుకోవచ్చు, కానీ మాడిపోతాయని చెప్పి నేను ఇళ్ళనే వేసిన. అల్లం ఉల్లిగడ్డ పట్టిన ఇంతకుముందు అందుకే అది అట్టుంది. కూర ఇటు ఇటు ఉడుకుతుంది, నూనె పైనకి వస్తుంది చూడు. కలుపుకోవాలి మధ్యలో మధ్యలో మాడకుండా, అంచులు ఇట్లా మాడాయి. పేస్ట్ అయితే పట్టుకున్నా, పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు ఈ పేస్ట్ అంటే దీంట్లో వేసేస్తా కర్రీలా. ఈ పేస్ట్ వల్ల ఏంటంటే మంచి టేస్ట్ ఇస్తుంది కర్రీ అయితే. ఇంకోటి ఈ పేస్ట్ చేసినాక మాత్రం అస్సలు మాడలేదు. మాడ మాడితే ఏంటంటే కొంచెం చేదు టేస్ట్ వస్తుంది. ఇవన్నీ మిక్సీ పట్టేసినాం కదా, నేను కారం అందుకే ఎక్కువ వేసిన, కాజు చేస్తా కాబట్టి కారము కొంచెం ఎక్కువ వేసిన. కాజు అనేది కొంచెం సత్కిస్తుంది కదా, స్వీట్నెస్ ఇస్తుంది కాబట్టి. ఇప్పుడు ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం నూనె సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉంచుకోవాలి. ఇక ఖచ్చితంగా కలుపుకోవాలి, నిమిషం నిమిషానికి కలుపుకోవాలి. ఎట్టికెళ్ళి గ్రేవీ అనేది మాడనియదు. ఇట్లా ఇది ఎంత సాఫ్ట్గా ఉంది అట్లా సాఫ్ట్గా ఉంచాలి. కింద నేను నూనె సపరేట్ అయినా చూపిస్తా. ఇంచుమించు ఆరేడు నిమిషాలు టైం పడుతుంది ఇది మళ్ళా ఏంటిది ఈ పచ్చి వాసన పోవడానికి. ఇంకోటి అవేంటిది మన ఉల్లిగడ్డలు టమాటాలు గోలిచ్చి పేస్ట్ పట్టినాయి కదా, అట్లా కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది. డైరెక్ట్ పడ్డ పడితే ఏంటంటే టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఆ నూనెలా మన ఉల్లిగడ్డలు కొంచెం రెడ్ కలర్లోకి వస్తుంది కదా, అది అనేది టేస్ట్ మంచిగా ఇస్తుంది. డైరెక్ట్ అసలే మిక్సీ పట్టి అస్సలు వేయద్దు, కంపల్సరీ గోలిచ్చి మిక్సీ పడితే మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇది ఒక చిన్న టిప్పు. మొత్తం నూనె సపరేట్ అయింది, దగ్గరకు పడ్డది. ఇప్పుడు ఏంటంటే మనకు కావాల్సిన నీళ్ళు పోసుకోవాలి.
ఇడైతే కూర ఉడుకుతుంది కదా, ఇప్పుడు వేడి వాటర్ పెట్టుకున్నా. చల్ల వాటర్ వస్తుందంటే కర్రీ మంచి ఇయ్యది. ఇది ఆల్రెడీ వేడి ఉంది, చల్ల వాటర్ వస్తుందంటే కొంచెం మళ్ళీ ముక్కలన్నీ సత్ అయిపోతాయి. కాబట్టి కొంచెం వేడి వాటర్ అంటే గోరువెచ్చ కంటే ఎక్కువనే పెట్టి వస్తున్నా. కావాల్సిన పోసుకోవాలి. ఇంకోటి కుక్కర్లో ఉడకబెడతారు కాబట్టి కుక్కర్లో పోసేదానికంటే కొంచెం వాటర్ ఎక్కువ వేయాలి. కుక్కర్లో అయితే ఆవిరితో తొందర ఉడుకుతుంది, ఈ బయట కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వస్తేనే ఏం కాదు, ఆవిరి తొందర అయిపోతాయి నీళ్ళు. ఇంకొన్ని వస్తా. ఇది ఉడికి ఉడికి దగ్గరకు వస్తాయి. Yes, pack up. శ్రద్ధ ఇంటికి దగ్గర తెంపుకొచ్చింది. దీని కడుగుదా కొంచెం. నేను మూత పెట్టినప్పుడు చూపించిన కదా, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నా. మధ్యలో ఒక రెండు సార్లు కలిపిన అంతే దగ్గరకు వచ్చేసింది. కూర అయితే నైంటీ పర్సెంట్ ఉడికింది. కొంచెం వాటర్ ఉన్నాయి, దగ్గరకు వస్తే ఇంకొంచెం దగ్గర రావాలి. ఇగో అది పుదీనా, కరివేమాకు కరివేపాకు పలకడానికి అయితే నాకు వస్తలేదు చక్కగా. ఇదేమో గరం మసాలా కొంచెం వేస్తున్నా, బాగా తినదు కాబట్టి. ఆల్రెడీ కొంచెం మళ్ళీ వేసిన, అది ఫస్ట్ వేసిన కదా పోస్లా. సరే, ఇగో ఇది ఇంకొక పది నిమిషాలు ఉడికితే దగ్గరకు వస్తుంది. ఈ గ్రేవీ అనేది చల్లబడడానికి ఇంకా దగ్గరకు వస్తుంది అనుకో. కొంచెం ఉడకాలి కదా బాబా. ఎస్, ఇప్పుడే దించినా దించినా కూడా ఉడుకుతుంది చూసిరా. నూనె మొత్తం పైనకు వచ్చేసింది, దగ్గరకు వచ్చింది. అన్నం కూడా అవుతుంది, అన్నం కూడా పెట్టిన. కూర దాంట్లో ఎక్స్చేంజ్ చేసి దాంట్లో రైస్ వండుతున్నా. ఎస్, వేడి మాత్రం మస్తు వేడైతుంది. ఆడ వండుకుంటే ఫ్యాన్ కిందకి వచ్చి కూలర్ కిందకి వచ్చి కూర్చుని బావ అయితే కూలర్ కాడికి లేస్తలేడు, ఇక అడిగి లేస్తలేడు. మా అమ్మ ఏం పాపం. అబ్బా మొత్తానికి అయితే అయిపోయింది. ఆడ సౌండ్ వస్తుంది, కూలర్ సౌండ్. రెండు గంటల సేపు. ఫస్ట్ స్టార్టింగ్ బ్లాగ్స్ ఉన్నప్పుడు ఎట్లున్నా ఇప్పుడు ఎట్లా అయింది చూడు. చెమటకు మా చిన్నోని దగ్గర పోడు ఒత్తిడికో ఇట్లా అయింది. మొత్తానికి అయితే కంప్లీట్ అయింది. చూపిస్తారు కూర ఎట్లయిందో. అన్నం వండినా.
ఫైనల్గా ఉల్లిగడ్డ అది అది ఉంటే బాగుండు.
ఉల్లగడ్డ
మొత్తానికి రెడీ అయింది వేడి వేడి biryani mutton gravy curry. Okay, బావ తిని టేస్ట్ చేస్తాడు.
కాలుతుంది, don't touch.
హాయ్ అట.
మాడిపోయింది వేడికి, వేడికి సరే
గాలి వస్తుందా నీకు? వస్తలే కదా.
వస్తుంది,
బిర్యానీ తింటే ఇప్పుడు మంచిగా ఉండదు కానీ ఎండాకాలం మస్తు కుప్ప అవుతుంది. కానీ మటన్ వండుకున్నా బుత్తానం వండుకుంటే మంచిగా అనిపించేది టేస్ట్ అయితే నాకైతే.
బాగానే ఉండేటట్టుంది. మస్తు వచ్చింది, మంచిగా ఉంది, మంచిగా ఉంది టేస్ట్.
పుతోర్న ఆ కర్రీకి ఈ కర్రీకి డిఫరెన్స్, మామూలు కర్రీకి ఈ కర్రీకి.
దానికంటే ఇది బాగానే ఉంది, మంచిగా ఉంది.
ఉడికిందా పీసు? ఒక్క పీస్ వచ్చిందా ఫస్ట్ ఫస్టే?
కొంచెం బొక్కుంది కానీ
ఎంత పీస్ ఒకసారి చూపించు, ఉడికిందా?
ఉడికింది మంచిగా.
కారం పొడి మంచి పట్టుకోలే కూర, మసాలాలు గిట్ల ఏమి ఎక్కువ వేయలే అంటే లాస్ట్ కొంచెం ఒక చిటికెడు అంత వేసిన. అది కట్టన్ పట్టేసిన మా చిన్నోడు పైనది. ఓకే, కొంచెం ఫైనల్గా కాజు వల్ల కొంచెం టేస్ట్ అనేది మంచిగా ఇస్తుంది.
దేని చేసినావా?
కాజు వేసిన వీడియో నేనే తీసుకున్నా, అందుకే బావ అప్పుడు లేడు. ఫస్ట్ కొంచెం తీసిండు పోయిండు, తర్వాత వీడియో నేనే కంటిన్యూ చేసిన కాబట్టి బావ కాజు చేసిన, కాజు చేసిన జీడిపప్పు మమ్మీ అని తినిపిస్తాయి. మస్తు లేట్ అయింది, పద పదిన్నర అవుతుంది. ఫైనల్గా ఇప్పుడైతే పని తీరింది. టైం పావుదాకా పన్నెండు అవుతుంది. మా చిన్నోడు తిన్నాడు, బావ తిన్నాడు, షాప్కి పోయిండు, కన్న తిన్నది, స్నానం చేస్తుంది. ఇప్పుడు నేను తినాలి, ఆకలి అవుతుంది కడుపులో అయితే. అన్నం వేసేస్తున్నా, కర్రీ వేసుకున్నా.
ఓకే చాలు, గ్రేవీ మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. రెండు ఉల్లిగడ్డలు. ఫైనల్గా నా ప్లేట్ రెడీ. ఇక తినేసి ఆకలి అవుతుంది. మమ్మీ వాడు ఎన్నో ఉన్నాడు, వాని దగ్గర కూర్చొని తింటా. బావా ముక్కు ఉడికి చూపించలే కదా, కుక్కర్లో ఉడకబెట్టుకున్నా. ఫైనల్గా తింటున్నా. చాలా డిఫరెంటు. మనము మామూలుగా పొడి చేసి కర్రీ వండిన దానికి ఇట్లా ఇవన్నీ వేసి అంటే మళ్ళీ మిక్సీ పట్టి వండిన దానికి చాలా డిఫరెంట్ ఉంది. కొంచెం కాదు చాలా. అక్కడ కూలర్ సౌండ్ వస్తుందని చెప్పి ఇక్కడ తింటున్నా. బాగా టేస్ట్ కూడా. ముక్క కూడా కుక్కర్లో పెట్టకపోయినా వండినా కదా, తాత్ పరంగా ఉడకబెట్టాలి. మంట పెద్ద పెడితే ఉడకది, ఆవిరైపోతే నీళ్ళు అని ఉడకది. మా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంచుమించు గంట ఉడికింది కూర. సూపర్ టేస్ట్ అయింది. మా చిన్నోడు కూడా కొంచెం గ్రేవీ వేసిన, చిన్న పీస్ వేసిన ఫస్ట్ టైం ఇలా తిన్నాడు మా వాడు కూడా. అన్నం కొంచెం వేసిన కాబట్టి వాడు ఉత్తన్నం తిను ఎప్పుడైనా. ఇలా అయితే ఫస్ట్ టైం చిన్న పీస్ వేసి కొంచెం గ్రేవీ వేసి తినేట తిన్నాడు మా చిన్నోడు కూడా. ఇంకా ఇప్పటి నుంచి అయితే మటన్ ఎప్పుడు తెచ్చుకున్నా ఇట్లా ఉంటా. ఓకే ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే వీడియో చూసిర్రు కదా, ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. బాయ్.